Actually even Ajaneesh Loknath everybody knows, introduction అవసరం లేదు. కాంతారాకి done fantastic job. So for this like
అదే చూడండి, ఆయన కూడా అంతే. నేను ఒక ఇలా ఐడియా చెప్తే, లేదు సార్ దీనికి ఇక్కడ నేను మ్యూజిక్ చేయను, ఒక రఫ్గా నేను చేసుకుంటాను, హంగేరీకి వెళ్తాము, అక్కడ యూరోపియన్స్తో నేను ఈ మ్యూజిక్ చేస్తాను, వాళ్ళది కోరస్ గిరస్ అని వాళ్ళది కావాలని అక్కడ వెళ్ళి అక్కడి నుంచి చేసి.
oh వా Okay
See, these are all extraordinary points added to this ఇది.
రైట్. ఫర్ this especially ఇలాంటి కైండ్ ఆఫ్ ఇలాంటి జోనరా ఫిలిమ్స్కి, అంటే ఇలాంటి మూడ్ ఉన్న ఫిలిమ్స్కి, so lighting at the same time cinematography and the tune, especially art director work also.
అవునవునవును, very very important. అవును, అయ్యయ్యో, మీరు art director work ఇది చూడాలి.
So Shivakumar,
Shivakumar అని ఆయనకే ఒక వెరైటీగా ఐడియా ఉంది. నేను ఇలా ఉండాలి అంటే ఆయన వరల్డ్ దాన్ని తీసుకుని దాన్ని ఒక ఐడియా చేసి, సార్ ఇలా ఇలా ఉంటుంది, అయ్యో నేనే థింక్ చేయలేదు ఇది అని.
yeah
అలా ఒక ఆర్ట్ డిపార్ట్మెంట్ వర్క్ చేసింది నాతో. తర్వాత మన కెమెరా డిపార్ట్మెంటు అంతే.
రైట్.
ఈవెన్ కెమెరా అంటే మీరు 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 ఆశ్చర్యంగా ఉంటుంది, ఎడిటర్ అంటే ఆశ్చర్యం. మనకి త్రీ ఫోర్ ఎడిటర్ వర్క్ చేశారు.
Oh okay okay
మీరు ఆశ్చర్యంగా ఎవరు ఒక్కరు చేయాలి కదా, ఇది కూడా రాదా? లేదు, నా ఫిలంలో అది ఉండదు.
ఓకే
ఒక కెమెరామెన్ వస్తారు, కొంచెం ఇదైతే ఓకే నువ్వు ఫ్రీ, ఇంకొకరు వస్తారు. అవును, ఏ వేరే కెమెరామెన్ వచ్చి నా సెట్లో వర్క్ చేస్తారు.
okay <laughs>
అడిగితే ఒకసారి రండి, ఇదేమో ఐడియా రావటం లేదు, ఏమైనా ఏమంటే అంటే ఒక్క వరల్డ్ రిలీ ఆయన ఒక లైటింగ్ చేశారు, మీరు చూడండి, ఒక స్టోరీ ఓపెన్ అవుతుంది, అదేంటో కొత్త రకంగా ఉంది, నాకే కొత్త రకంగా ఉంది.
okay
అందుకే అదే ఐడియా, ఈ టోటల్ పింక్ అనే కాన్సెప్టే అక్కడి నుంచి ఇక్కడ వచ్చింది.
రైట్. Oh yeah
అలా వేణుగారు, ప్రజ్వల్ అని, ఏజే అని వీళ్ళందరూ ఇచ్చేశారు. ఫైనల్గా టోటల్ ఫిలంని వేణుగారు కంప్లీట్ చేసి, ఆయన experienced cameraman, very big cameraman అక్కడ, వాళ్ళని ఫినిష్ చేశారు.
right రైట్. బట్ సీరియస్లీ క్రేజీ.
ఇలా
అంటే మీరు ఇందాక చెప్పినట్టు చాలా రిసీవ్ చేసుకుంటానని. సో అందరూ అందరూ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఫైండ్ అవుట్ చేయడం, వీళ్ళు ఇంటెలిజెంట్ అని తెలుసుకోవడం కూడా గొప్ప విషయం సార్. అది ఇంకా అమోఘమైన ఇంటెలిజెన్స్ అని చెప్పాలి definitely.
అవును, అది
And the crazy U I moments అంటే ఫర్ you like ఏం చెప్తారు? యూఐ మూమెంట్స్ అంటే ఏం చెప్తారు? The best moments and challenges after ten years తర్వాత డైరెక్షన్లో ఛాలెంజెస్.
అలా అది నేను చెప్పేది దానికి ఒక్క మూమెంట్ ఉండదు. స్టార్ట్ చేస్తాను కదా, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, కాపీ వచ్చే వరకు స్ట్రగల్లో ఎగ్జైట్మెంటు ఇదన్నీ మిక్స్చర్గా ఉంటుంది.
రైట్. బట్ లహరి వాళ్ళు ప్రొడక్ట్ ప్రొడ్యూస్ చేస్తున్నారు of course that.
అది no రియల్గా రియల్గా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది ఇది ఒక ఈ లెవెల్కి రావాలా అంటే ఫస్ట్ కారణమే కేపీ శ్రీకాంత్ గారు. మనకి కేపీ శ్రీకాంత్ నాకు చాలా close, is a very big producer అక్కడ.
Right.
ఇలా మనం మాట్లాడుకుని మీ ఫిలం చేస్తామంటే ఆయన లే సార్ ఇది ఉండండి సార్, నేను వేరే రకంగా ప్లాన్ చేస్తానని <clears throat> Lahari Manohar దగ్గర వెళ్ళి, మనోహర్ నాయుడు వాళ్ళది లెగసీ ఉంది వాళ్ళది, ఒక music దీంట్లో <clears throat> first music అనేది ఒక ఇలా చేయొచ్చు అని చేసిన ఒక కంపెనీ అది.
Correct correct like music ఇండస్ట్రీలో correct. Yeah
ఓకేనా, మనం ఇంకా స్కూల్కి వెళ్ళే టైంలోనే అది big company.
true sir. Yeah
వాళ్ళు వచ్చారు ప్రొడక్షన్ చేయాలి అని. ఏమి మనోహర్ గారు విత్ నవీన్ గారు, శ్రీకాంత్ ముగ్గురు కలిసి సార్ ఇది ఇలా చేయాలని ఇప్పుడు నేను సార్ మీరు ఇంత ఇమాజిన్ నేను ఎక్కడ చేసేది, వాళ్ళు వచ్చి సార్ చేస్తామంటేనే నాకు కొంచెం ఇది పుష్ చేసేది ఉంది కదా.
Right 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 right
so అందుకని ఇది ఒక పాన్ ఇండియా ఫిలం లాగా నేను ఏంటంటే కన్నడలో ఇచ్చేస్తాం అనుకునేది నేను. దీన్ని పాన్ ఇండియా లెవెల్ చేసి తర్వాత టోటల్గా నేను మళ్ళీ రీవర్క్ చేసి దీన్ని వేరే లెవెల్ ఎలా తీసుకుని వెళ్ళి అలా వర్క్ టూ ఇయర్స్ నుంచి జరిగింది ఇది.
ఓకే, కంప్లీట్గా ఇంటూ లైక్ ఇందులోనే ఉండడం జరిగింది సార్. సార్ నిజంగా ఇలాంటి వరల్డ్ని మేనేజ్ చేయాలంటే అది ఈజీ కాదు, because చాలా ఉంటాయి, వాటన్నిటిని మేనేజ్ చేయాలి.
అవునవునవునవును,
At the same time you know రేపు ఆడియన్స్ not only ఒక ప్లేస్లో రిలీజ్ అవ్వట్లేదు ఇది, సో ఎంటైర్ లైక్ మొత్తం అందరినీ పలకరించబోతుంది ఫిలిం. దానికి ఏమైనా ఉంటుందా sir specially taking care like ఏదన్నా? Of course Kabzaa released in pan India లెవెల్లో.
ఇదన్నీ లేదు నేను ఇక్కడ వచ్చింది, నేను అన్ని దగ్గర వెళ్ళి ఇది నాకు నేను కాదు, నేను ఫిలం గురించి మాట్లాడంటే నేనేం మాట్లాడేది అని నేను నాకు. బట్ వాళ్ళు అలా కాదు, లేదు మీకు తెలీదు, మీరు రండి ఇక్కడ చేయండి, బాంబేలో చేయండి, తమిళ చెన్నైలో చేయండి అని ఇదన్నీ వాళ్ళు సెటప్ చేసింది.
ఓకే,
చంద్రు అని మనోహర్ గారు ఒక సన్ ఉన్నారు, నవీన్ అని, వీళ్ళు శ్రీకాంత్ అక్కడ, వీళ్ళందరూ డిసైడ్ అయిపోయారు, నేను ఆంధ్ర చూసుకుంటాను, నేను తమిళనాడు చూసుకుంటాను, అక్కడ శ్రీకాంత్ నేను కర్ణాటక చూసుకుంటాను, మీరు వెళ్తూ ఉండండి ఇప్పుడు వద్దు మీరు అని.
correct, రైట్.
నేను ఉంటే అక్కడ మళ్ళీ ఎడిటింగ్ రూమ్లో కొంచెం చూస్తూ ఉంటా ఇదేమన్నా చేయాలని.
Oh complete definitely డైరెక్టర్కి అది అది ఆల్వేస్ లైక్ ప్రాజెక్ట్ వెళ్ళి ఆ ప్రోడక్ట్ డెలివరీ అయ్యే వరకు కూడా అది ఉంటూనే ఉంటుంది ఆ స్ట్రగుల్ అనేది.
అదే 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 అవునవును,
And for you like U I moment అంటే ఏం చెప్తారు Reeshma?
The complete journey.
Okay,
As sir mentioned, uh, Okka moment, uh, kaadu, the complete journey is uh, a very memorable journey for me because uh, every minute on the set was so beautiful. I think being on the set only, as sir said, it's so unique. The art director has done a fantastic job there. So it's something that I have not experienced ever.
right,
So sir has given me um, this early in my journey of my career, he's given me this ex experience that so many artists will wait for. So I'm very happy in that way. Uh, the entire journey is a U I moment for me. Even this, this is my first time attending um, um, interviews or giving interviews out of our state.
perfect.
So it's all my first time experience, which...
But we can see that confidence in you, like అది కనపడుతూ ఉంది విత్ గ్లోతో, గ్లామర్తో.
<laughs>
సో ఏదైతే కాంప్లిమెంట్ ఉప్పి సార్ ఇచ్చారో ఇందాక అది పర్ఫెక్ట్ అనిపించింది.
Ledu, sir, uh, sitting next to me, that's only a confidence for me. That even if
okay, so ఇప్పుడు viral అవ్వాలంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు రీష్మా? హ్యాష్ ట్యాగ్ ఏది ఏది పెడితే వైరల్ అవుతారు? Because సాంగ్లో చాలా ఉన్నాయి, ఏదైనా ఒక hashtag.
troll song, now only everyone are calling me troll girl, troll girl after the troll song.
Yeah,
Hashtag troll girl.
perfect. December twentieth ఇప్పుడు యూఐ వరల్డ్ని చూస్తాం, ఉప్పి సార్ వరల్డ్ని చూస్తాం, ఉపేంద్రాస్ వరల్డ్.
ఇది యూఐ వరల్డ్, అందరి వరల్డ్ అది.
అందులో మీరు ఆటోమేటిక్గా లాగేస్తూ ఉంటారు మీ వరల్డ్.
నేను ఉంటాను అవును, మరి మీరు ఉంటారనేది చాలా ఇంపార్టెంట్.
యా, మీరు ఆల్రెడీ you అని పెట్టారు కదా సార్, ఐ అని పెట్టారు కదా సార్, ఆటోమేటిక్గా మీరు మేము అందరూ అంటాం అక్కడ.
అంతే. ఓకే ఓకే, యా, మీ వరల్డ్ మీరు చూడండి అని చెప్తాను.
బట్ ఇది క్రేజియెస్ట్ వరల్డ్గా ఉండిపోతుందని అర్థమైపోయింది. And thank you so much. ఇది World లెవెల్లో సౌండ్ చేయాలి, వరల్డ్ లెవెల్లో కలెక్షన్స్ you know కొల్ల కొట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. అయ్యో,
ఒప్పి సార్, మీరు ఇలానే మంచి మంచి ఫిలిమ్స్తో, యాక్టింగ్తో అండ్ డైరెక్షన్తో మా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
thank you, thank you,
ఒకసారి ఫైనల్గా ఇంటర్వ్యూ గురించి మీరు మీ స్టైల్లో ఒకసారి.
thank you. మీరు ఇక్కడ వస్తేనే నేను అనుకున్నాను ఈ interview extraordinary.
I like
I like it, I like it.
I love it. So thank you so much.
Thank you.
Save the date, December twentieth U I వరల్డ్లోకి enter అయిపోతున్నారు అనమాట మీరు. ఇది ఒక అమేజింగ్ వరల్డ్ because ఇది డైరెక్టెడ్ బై ఉపేంద్ర గారు.